Welcome to TV2 news. August మాసంలో 31వ తారీఖున కురిసిన వర్షాలకు బుడమేరు వాగు పొంగి వచ్చిన వరదల కారణంగా నిర్వాసితులైన ప్రజలను ఆదుకోవడంలో ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం న్యాయ విభాగపు అధిపతి ప్రొఫెసర్ ఎల్ జయశ్రీ పెద్ద మొత్తంలో వితరణ అందజేశారు. ఈ మొత్తంలో న్యాయ విభాగపు విద్యార్థులు వందలాది మంది నిర్వాసితుల కోసం ఆహార పొట్లాలు, మంచినీరు, ఇతర అల్పాహారాలను ప్యాకెట్ల రూపంలో విజయవాడలోని సింగ్ నగర్ ప్రాంతంలో సెప్టెంబర్ 9వ తేదీ సోమవారం మధ్యాహ్నం అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రొఫెసర్ ఎల్ జయశ్రీతో పాటుగా ఇతర అధ్యాపక సిబ్బంది doctor P Venkataramana, doctor N Radhika, Parchuri Kumari, doctor YVS Kishore Kumar, doctor Suresh Chennam, doctor K Sivaram, S Chandrasekhar మరియు PG department of legal studies and research విద్యార్థులు నల్లబోతుల కాశీరాం, రుద్ర, గిరీష్, ఆనంద్, అహ్మద్, ఎం సుజాత, కె ఆనంద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.